హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక సాధారణమైన వ్యక్తిని, కష్టజీవిని మీకు నేను పరిచయం చేయబోతున్నాను. గొప్ప గొప్ప వారిని అయితే అందరూ పరిచయం చేస్తారు. అందులో థ్రిల్లింగ్ అయితే నాకేమీ కనిపించదండి. సామాన్యుని పరిచయం చేస్తేనే ఆ ఆనందమే వేరు. Thank ఏంటి మీ పేరేంటి?
రామదాస్ అండి.
ఇప్పుడు ఫస్ట్ నుంచి యాదవల్లోనే ఉంటున్నారా?
ఎదవలండి.
మీరు ఈ వృత్తి ఎప్పటి నుంచి చేస్తున్నారండి?
నేను ఒక 50 సంవత్సరాల నుంచి చేస్తున్నానండి.
అంటే మీరు చిన్నప్పుడు చదువుకున్నారా?
చదువుకున్నానండి.
ఎంత చదువుకున్నారు?
5వ తరగతి వరకు చదివాను.
5వ తరగతి చదివాక మీరు తర్వాత చదవలేదా లేకపోతే?
చదవలేదండి.
అంటే
ఈ వృత్తి పని చేస్తూ మొదలెట్టానండి.
ఈ వృత్తి మీరే స్టార్టింగ్ లేకపోతే మీ నాన్నగారు?
మా తాతగారు స్టార్టింగ్ అండి. నాకు తెలిసి మా నాన్నగారు, మా నాన్నగారి తర్వాత నేను, నా తర్వాత మా అబ్బాయి కూడా ఇదే చేస్తున్నాడండి.
ఓకే. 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 ఇదే చేస్తున్నారు. మీకు వయసు ఎంత ఉంటుందండి?
73 వరకు ఉంటుందండి.
అంటే మీరు దాదాపు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
ఒక 50 సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
రామదాస్ గారు మీరు ఈ యాదవల్లోనే చేస్తారా ఈ వృత్తి, ఇంకా పక్క గ్రామాలు వెళ్తారా?
చెప్పండి. చిన్నాయుడు వెళ్తామండి, పక్క గ్రామం.
చిన్నగూడు అంటే దగ్గరే కదా మనకి.
నా దగ్గరే అండి.
ఎలా వెళ్తారు? మీకు నడిచి వెళ్తారా లేదా బండి ఏదైనా ఉందా?
నేను సైకిల్ వేసి వెళ్తానండి.
సైకిల్ అంటే ఫస్ట్ నుంచి సైకిల్ అలవాటు మీకు?
సైకిలేనండి.
మరి చాలామంది చిన్న చిన్న టీవీఎస్లో కొనుక్కుంటున్నారు, మీరు కూడా ఏదైనా కొనుక్కోవచ్చుగా?
కొనుక్కోవచ్చు అనుకున్నాను కానండి, ఇప్పుడు వయసు అయిపోయిన తర్వాత ఇప్పుడు కొనుక్కుని ఏం చేస్తామండి.
అయితే మీరు ఇక ఇప్పుడు కూడా సైకిల్ బాగా తొక్కుని వెళ్ళగలుగుతారు?
సైకిల్ మీదే చేస్తున్నానండి. వెళ్ళగలుగుతున్నాను.
హ్యాపీ, మీకు ఏం ప్రాబ్లమ్స్ ఏమి లేవు?
ఏమీ లేదండి ప్రస్తుతం.
అయితే మీకు ఈ వృత్తిలో ఏమైనా సంపాదించారు మీరు?
ఏదో తాత ముత్తాతల నుంచి ఉన్నదే, ఏదో కొద్దిగా గొప్ప ఉందండి, పెద్దగా ఏం కాదు.
అంటే ఏదో చిన్న కొంచెం ఆస్తి మీకు మీ తాతగారు ఇచ్చారు.
అదే మా తాతగారు.
అది మీరు పోగొట్టకుండా దాన్ని ఉంచారు.
అలాగండి.
అంతేగాని మీరు దాన్ని ఏమి ఆస్తిని పడగొట్టలే?
ఏం పోగొట్టలేదండి.
అయితే మీరు ఈ వృత్తిలో సంపాదించినా సంపాదించకపోయినా హ్యాపీగా ఉన్నారా?
హ్యాపీగానే ఉన్నానండి.
Okay, thank you. అయితే మరి మీరు మీకు ఎంతమంది అండి పిల్లలు రామదాస్ గారు?
ఇద్దరండి.
ఇద్దరంటే పాప?
పాప.
మ్యారేజ్లు అయిపోయి ఉంటాయి వాళ్ళకి.
ఇద్దరికి పెళ్ళిళ్ళు గట్టా అయిపోయినాయండి. వాళ్ళు పిల్లలు కూడా ఉన్నారు, చదువుకుంటున్నారు.
మరి ఇంకా మీరు ఇంకా ఈ వృత్తి చేస్తున్నారు, దేనికని మీరు అలా చేయాలని మనసులో అనిపించిందా లేకపోతే ఏంటి? ఇంకా మరి ఈ వయసులో కూడా ఈ వృత్తి మానలేదు?
చెయ్యాలని నేనండి, ఖాళీ ఉండటం ఏమిటి కానీ ఏదో మనకు తోచిన కాడికి ఏదో చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నానండి.
చాలా చాలా గ్రేట్ అండి. ఎందుకంటే ఈ వయసు వచ్చేపాటికి చాలామంది చేయరు. మీరు ఇవాళకి కూడా మీరు ప్రతిరోజు, నాకు తెలిసి ప్రతిరోజు ఎక్కడ ఎవరు ఫోన్ చేసినా లేకపోతే మీ ఇంటికి వచ్చినా సరే ఇంకా ఈ వృత్తి మానలేదు.
అదే.
దీనికైతే నేను నాకు తెలుసు కాబట్టి నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అయితే మీకు ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ ఏమన్నా అలవాట్లు అవి ఏమన్నా ఉన్నాయండి? మందు వేస్తారు అటువంటి మందు?
ఏం లేండి. మందు గట్ట నేను తాగనండి.
ఓకే.
ఒక సుట్ట ఒకటి కాలుతానండి.
ఆ, సో
అదే బ్యాడ్ అలవాటు, ఇంకంతకంటే ఏమీ లేదండి.
ఓకే ఓకే, చాలా గుడ్ పర్సన్. ఇంకా మీరు ఈ బార్బర్ వృత్తే చేస్తారా, ఇంకేదన్నా మీరు చేసేవారా?
లేదండి, ఇదే వృత్తి చేశాను.
ఆ.
చిన్నప్పటి నుంచి కూడా ఇదే వృత్తి చేశాను.
పెళ్ళిళ్ళకి వాటికి ఏమన్నా బ్యాండ్లు వెళ్ళేవారా?
వెళ్తానండి.
అందులో
వెళ్ళేవాడినండి. ఇప్పుడు ప్రస్తుతం ప్రజెంట్లో కొంచెం ఆరోగ్యం బాగోలేదని మానేశానండి.
ఆ, ఓకే, thank you. అయితే ఆ ఫస్ట్ మాత్రం ఆరోగ్యం బాగున్నప్పుడు బ్యాండ్లోకి వెళ్ళేవారు.
వెళ్ళేవాడినండి.
ఓకే ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటున్నారా మీరు సగ్గా?
ఇంకా చెప్పాలనేది ఏముందండి?
రామదాస్ గారు, చివరిగా ఒక మాట, ఇప్పుడు మీ యువతకి మీరు ఏమైనా ఇచ్చే సందేశం చెప్పండి.
చెప్పండి. ఏముందో, వృత్తే ధర్మంగా చేసుకోవాలండి. అయ్యా, దాన్నే దైవంగా భావించి దానితోటే వృత్తి, ఆ వృత్తితోటే అలా కాలక్షేపం చేయాలి. ఇంకో వృత్తి చేయాలనేది ఏమి కాదండి. మనం ఏ వృత్తి అయితే చేస్తున్నామో అదే మనకు దైవం అండి. అదే మనకు అన్ని విధాలా ఉపయోగపడేది.
Thank you, thank you. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి. Thank you, thank you sir. Happy journey Ramdas గారు. హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.